నేను నాన్న matching matching.
Hello viewers, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే గోల్డ్ కలెక్షన్తో వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈరోజు నేను షేర్ చేస్తున్న కలెక్షన్ అంతా కూడా Diamond studs. సింపుల్గా పార్టీ వేర్కైనా లేకపోతే రెగ్యులర్ ఆఫీస్ వేర్కైనా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ని తీసుకొచ్చే విధంగా ఉంటాయి. వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి అరౌండ్ మనకు 1 lakh నుంచి స్టార్ట్ అవుతాయి. అన్నీ కూడా న్యాచురల్ డైమండ్స్వే, ల్యాబ్గ్రోన్ కాదు. ముందుగా మన వ్యూవర్స్కి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ Diamond studs కలెక్షన్ వాటి డిజైన్స్ ఎలా ఉన్నాయి అని మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. పర్టికులర్గా వెయిట్స్ అయితే మెన్షన్ చేయట్లేదు. రఫ్గా చూసుకుంటే ఒక 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక మనకు తెలిసిందే కదా, వెయిట్ మన రిక్వైర్మెంట్ బట్టి చూడొచ్చు. ఈ స్టడ్స్ వచ్చేసరికి ఎస్పెషల్లీ మనకు కొంచెం పార్టీ వేర్గానే ఉంటాయి. సింగిల్గా రూబీ స్టోన్ వచ్చి చుట్టూతరా కూడా మనకు డైమండ్స్తో ఇచ్చారు. స్పెషల్లీ ఎథ్నిక్ వేర్కైనా లేకపోతే శారీస్ మీదకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడున్న హై ప్రైస్లో మనం గోల్డ్ కొనడం బెస్టా, డైమండ్స్కి వెళ్ళడం బెస్టా అంటే ఖచ్చితంగా గోల్డే అని చెప్తాను. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ 2 to 3 ఇయర్స్లోనే రిటర్న్స్ ఎంతగా పెరిగాయో చూస్తున్నారు కదా. గోల్డ్కి అయితే అలా ఉంటుంది, బట్ డైమండ్స్కి అలా ఉండదు. జస్ట్ ఒక 10-15% మాత్రమే 3 ఇయర్స్ వన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది ప్రైస్లో. Investment పర్పస్గా గోల్డ్ బెస్టా, డైమండ్స్ బెస్టా? రెండూ కూడా వాల్యుబుల్ అసెట్సే. కాకపోతే లిక్విడిటీ అన్నది గోల్డ్కి ఎక్కువగా ఉంటుంది కంపారిటివ్లీ డైమండ్స్తో. గోల్డ్ అనుకోండి, మనం ఎప్పుడు కావాలన్నా వాటిని సెల్ చేయొచ్చు. అదే డైమండ్స్ విషయంలో అలా కాదు. దాన్ని కట్ కానీ క్లారిటీ కానీ వీటన్నిటి మీద మార్కెట్ వాల్యూ డిపెండ్ అయి ఉంటుంది. దీంట్లో నెగోసియేషన్స్ కూడా చేయాల్సి ఉంటుంది. జనరల్గా కొనుక్కోవాలనుకుంటున్నాము, స్టేటస్ సింబల్గా కానో లేకపోతే వాల్యుబుల్ అసెట్ ఉండాలనో, అట్లాంటప్పుడు హ్యాపీగా డైమండ్స్కి వెళ్ళొచ్చు. గోల్డ్కి సంబంధించి నా అనాలిసిస్ని ఇక్కడ మీతో పాటు షేర్ చేసుకున్నాను, ఎవరికైనా హెల్ప్ అవుతుందని. ఇక వ్లాగ్ కంటిన్యూ చేస్తూ మీతో బోలెడన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఇక్కడ దుబాయ్ లాస్ట్ ట్రిప్లో నేను ఆల్మోస్ట్ బుర్జ్ ఖలీఫా కానీ లేకపోతే డిఫరెంట్ బీచెస్ కానీ ఇంకా కొన్ని ఫేమస్ ప్లేసెస్ అన్నీ కూడా నేను చూడడంతో పాటు ఆ ఎక్స్పీరియన్స్ని మన వ్యూయర్స్తో పాటు షేర్ చేసుకున్నాను కదా. ఈసారి క్రీక్ ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ వెళ్తూ ఉన్నది ట్రెడిషనల్ అబ్రా బోట్. మనకు బర్దుబాయ్ని అలాగే ధేరాని రెండింటిని డివైడ్ చేస్తూ ఇక్కడ ఈ క్రీక్ ఉంటుంది. దుబాయ్లో క్రీక్ షాపింగ్ అసలు హైలైట్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, యాంటిక్స్కి పెట్టింది పేరు. ఆల్మోస్ట్ యాంటిక్స్ అనేసరికి వుడ్ బేస్డ్ అయినా సరే లేకపోతే మెటల్స్లో బ్రాస్ అండ్ కాపర్వే ఎక్కువగా ఉంటాయి. సో ఆ కలెక్షన్ అంతా ఒక్క ప్లేస్లో చూడాలంటే మనం క్రీక్ షాపింగ్కి వెళ్ళాల్సిందే. ఎస్పెషలీ ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గా అండ్ కలర్ఫుల్గా ఉంటుంది.
Dubai is famous for chocolates, perfumes. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు టీ ప్రిపేర్ చేసుకునే డ్రై ఫ్లవర్స్ అయితే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. క్రీక్ షాపింగ్లో డెఫినెట్గా ట్రై చేయాల్సిన వాటిలో ఇది టాప్లో నిలుస్తుంది. ఎస్పెషలీ ఈ అరోమా డ్రై ఫ్లవర్స్ టీ లవర్స్కి అయితే ది బెస్ట్గా హెల్ప్ అవుతాయి. ఇక్కడ నేను స్మెల్ చేస్తూ ఉన్నాను కదా, ఇవి ఇక్కడ వీళ్ళు స్పెషల్లీ మనకు ధూపం వేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిల్లో యూస్ చేస్తూ ఉంటారు. మనం గుగ్గిలం అలాగంటాం కదా, అలాంటి వాటిల్లోని ఇవి కొన్ని వెరైటీస్ అన్నమాట. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా సువాసనలకు అంటే పర్ఫ్యూమ్స్ కానీ ఇలాంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. లాస్ట్ ట్రిప్లో గ్లోబల్ విలేజ్ని విజిట్ చేసినప్పుడు కూడా ఆ టీ డ్రై ఫ్లవర్స్ని చూపించాను కదా, అలాగే మ్యారీగోల్డ్ కానీ, జాస్మిన్ కానీ, లెవెండర్ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా మనకు దొరుకుతాయి. ఈ క్రీక్ షాపింగ్ దుబాయ్ విజిట్కి వెళ్ళిన వాళ్ళకి ఒక బెస్ట్ టైం పాస్ ప్లేస్ అని చెప్పచ్చు. ఫ్యామిలీతో లాంగ్ వాక్స్కైనా సరే ఎస్పెషల్లీ ఆ షాపింగ్ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వాలని అనుకుంటే కనుక this is one of the best place అని చెప్పచ్చు. అబ్బా, అంతా తిరిగొచ్చి ఇంట్లో వేడివేడిగా అన్నం పప్పు, ఇంకేం కావాలి, అమృతమే.
నేను కనిష్క వైట్ వైట్, నేను నాన్న మ్యాచింగ్ మ్యాచింగ్,
నో నో,
అక్క పింక్.
నాన్న అక్క మ్యాచింగ్ మ్యాచింగ్.
నేహా కమ్.
అక్కడ నువ్వు అక్క మ్యాచింగ్ మ్యాచింగ్, నేను నువ్వు మ్యాచింగ్ మ్యాచింగ్.
నేహా ఏమో పింక్ పింక్, నేహా ఏమో పింక్ పింక్, మొత్తం పింకీ అయిపోయింది. Pink and white, yeah. ఈరోజు అందరం వైట్ థీమ్ అనమాట, white and pink shades. So here we go. చలో అక్కడికి వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది నా ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా మీతో పాటు షేర్ చేసుకుంటాను.
Pink pink
Let's go let's go let's go let's go let's go let's go let's go.
card తీసుకున్నావా?
Card తీసుకోలేదు, నువ్వే తీసుకోవాలి.
కార్డు తీసుకో. ఎక్కడ ఉంది? నేను తీసుకున్నావా?
లోపల ఉన్నట్టుంది.
వ్లాగ్ని కంటిన్యూ చేసే ముందు మన వ్యూయర్స్తో క్విక్గా ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా ఒక హాఫ్ కొబ్బరి చిప్పను చక్కగా ఇలా చిన్న ముక్కలుగా చేసి గ్రైండ్ చేసుకొని మిల్క్ని సపరేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ అలాగే గీ యాడ్ చేసుకుని ఒక స్పూన్ వరకు ఇంకా కావాల్సిన వెజీస్ అన్నింటినీ కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇందులో మనకు క్యారెట్, ఆలు, బీన్స్, ఇంకా మన ఇష్టం అసలు చెప్పాలంటే ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొన్ని రోజులు పిల్లలకి స్పైసీ ఫుడ్ని పెట్టాలనుకోవట్లేదు, అందుకే ఇక్కడ కారం కానీ లేకపోతే గ్రీన్ చిల్లీస్నైనా అవాయిడ్ చేస్తూ ఉన్నాను. అయితే నార్మల్గా డ్రై స్పైసెస్ ఉంటాయి కదా మనకు బిర్యానీవి, సో వాటిని మాత్రమే యాడ్ చేసుకున్నాను. అండ్ ఆనియన్స్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇక మనం కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నింటినీ ఇందులో వేసేసుకోవాలి. వెజిటేబుల్స్తో పాటు గుప్పెడు పుదీనాను కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తాన్ని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ముందుగా కోకోనట్ మిల్క్ని ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
పులావ్ని మనం ఎలాగో కుక్కర్ పెట్టుకుంటాం కదా, ఇవి ఒక 20 to 30% cook అయితే సరిపోతుంది. మనం తీసుకున్న వెజిటబుల్ రైస్ క్వాంటిటీకి తగినంత ఈ కోకోనట్ మిల్క్తో పాటు కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పులావ్ రైస్ మనకు ముద్ద కాకుండా పొడి పొడిగా రావాలంటే 1:2 వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా అద్భుతంగా ఉంటుంది. అట్ the same time పిల్లలకి లంచ్ బాక్స్ సెండ్ చేయాల్సి ఉంటుంది కదా, ఆ టైంలో కూడా మనకు హెల్ప్ అవుతుంది. కొబ్బరి పాలు పోసాం కదా, ఎంత కమ్మగా ఉంటుందో ఒకసారి ట్రై చేస్తేనే తెలుస్తుంది ఆ టేస్ట్ ఎలా ఉంటుందో. అయితే ఇలా కొంచెం మిల్క్ బాయిల్ అవుతున్న టైంలో రైస్ సోక్ చేసుకున్నాం కదా, అందులో యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ అలా లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటుంది కదా, కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మార్నింగ్స్ని హజిల్ ఫ్రీగా చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఆ హడావిడి లేకుండా జస్ట్ వెజిటబుల్స్ కటింగ్కి 10 మినిట్స్ అండ్ టోటల్ ప్రిపరేషన్ టైంకి 10 మినిట్స్. ఫుడ్ టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఎంత హెల్ప్ అవుతాయో, స్లో కుకింగ్ అందులోనూ మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం కుక్ చేసుకుంటే ఆ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ నేను యూస్ చేస్తున్నది Indus Valley 3.5 litres cooker. వ్లాగ్స్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్కి అయితే తెలిసే ఉంటుంది, నేను ఆల్మోస్ట్ 2 to 3 years నుంచి ఇండస్ వ్యాలీ కుక్వేర్ని యూస్ చేస్తున్నానని. ఇండస్ వ్యాలీ అంటేనే స్ట్రాంగ్ అండ్ డ్యూరబిలిటీకి పెట్టింది పేరని చాలామందికి ఇప్పటికే యూస్ చేస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న దాన్ని ప్రెషర్ కుక్కర్ గాను అలాగే ప్యాన్ గాను డ్యూయల్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. థిక్ బాటంతో 2 సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసరికి మీడియం సైజ్ 3.5 లీటర్ అండ్ 5 లీటర్స్లో ఉంది. పర్టికులర్గా ఈ సైజ్ వచ్చేసరికి 3 to 4 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. అదే బిగ్ సైజ్ అనుకోండి 5 to 6 పీపుల్కి మనం కుక్ చేసుకోవచ్చు. దీని డిజైన్ విషయానికి వస్తే 3 లేయర్ థిక్ బాడీతో 100% food safe and ISI certified కూడా. దీన్ని గ్యాస్ స్టవ్ మీద అలాగే ఇండక్షన్ మీద కూడా యూస్ చేయొచ్చు. కుక్ చేస్తున్న టైంలో ఫుడ్ బర్న్ అవడం కానీ స్టిక్ అవ్వడం కానీ అస్సలు ఉండదు. మెయిన్గా చాలామందికి ఉన్న కన్సర్న్ ఏంటంటే కుక్కర్స్ని వాష్ చేయడం కష్టం అనుకుంటాం కదా, కొద్దిసేపు సోక్ చేస్తే ఈజీగా స్క్రబ్బర్తో వాష్ చేసేసేయచ్చు. ఈవెన్ హీటింగ్ ఉండడంతో మనకు ఫుడ్ కూడా చాలా క్విక్గా కుక్ అవుతుంది. ఎక్స్ట్రా సెక్యూర్ గ్రిప్ కోసమని హెల్పర్ హ్యాండిల్ కూడా ఉంది. Premium quality stainless steel body అవడంతో మనకు ఫుడ్తో రియాక్ట్ అవుతుంది అన్న టెన్షన్ కూడా ఉండదు. ఇంకొకసారి స్పెషల్గా మెన్షన్ చేస్తూ ఉన్నాను, మనకు వర్కింగ్ పీపుల్ అయినా సరే లేకపోతే హోమ్ మేకర్స్కైనా మార్నింగ్స్ కిడ్స్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్కి రైస్ ఐటమ్స్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. లాంగ్ లాస్టింగ్ క్వాలిటీతో ఉంటుంది మెయిన్గా. ఒకవేళ పర్చేస్ చేయాలనుకుంటే కనుక లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో అలాగే ఫస్ట్ కమెంట్లో పిన్ చేస్తూ ఉన్నాను. మెన్షన్ చేసిన కోడ్ SANDHYA సంధ్యాని యూస్ చేస్తే కనుక 40%తో పాటు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా గెయిన్ చేయొచ్చు. ఇక ఇక్కడ దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత నా ఫస్ట్ కార్తీక మాసం పూజ, అందులోనూ ప్రత్యేకంగా మొదటి కార్తీక సోమవారం ఇంకా చాలా విశేషం కదా. చక్కగా ఇంట్లో పూజను చేసుకొని సాయంత్రం ఇంటి ముందు దీపాలను వెలిగిస్తాం కదా. స్పెషల్గా కార్తీక మాసం అంటేనే దీపాల ముగ్గులకు ప్రత్యేకం.
మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతి నిత్యం కూడా ఇంటి ముందు కమలం ముగ్గునే వేసుకుంటానని. అయితే ఈ కార్తీక మాసంలో దీపాలను కూడా జత చేరుస్తాను. మనం ప్రత్యేకంగా శ్రావణ మాసం అంతా కూడా ప్రతి శుక్రవారం విశేషంగా చక్కగా రంగవల్లులను వేసి అలంకరిస్తూ ఉంటాం కదా. ఈ కార్తీక మాసంలో ఎక్కువగా నేనైతే ఈ ఎర్రమన్నునే అలంకరిస్తాను. శివయ్యను బోలాశంకరుడు అంటారు కదా, ఎలాంటి ఆర్భాటాలు లేకుండా మనం పూజను చేసుకోవచ్చు. మీరు గమనించుంటే దాదాపు ఒక 20 డేస్ నుంచి రెగ్యులర్ వ్లాగ్స్ వస్తూ ఉన్నా సరే పూజకు సంబంధించిన విషయాలనైతే నేను షేర్ చేయలేకపోయాను. లాస్ట్ వీడియో కూడా మీరు చూసుకుంటే దీపావళి వ్లాగ్ని షేర్ చేశాను. ఆల్మోస్ట్ 6 to 7 days అవుతుంది నేను వీడియో పోస్ట్ చేసి. మెయిన్ ఏదైనా రీజన్ ఉంటే తప్ప ఇంత గ్యాప్ తీసుకోనని మన వ్యూవర్స్ అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ దీని వెనుకున్న రీజన్ కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దుబాయ్లో కూడా నాకు దొరికిన టైంలో ఖచ్చితంగా పూజనైనా సరే ప్రత్యేకమైన పండుగలు వచ్చినట్లయితే వాటిని కూడా జరుపుకోవడానికి నేను ఇంపార్టెన్స్ చూపించాను. రెగ్యులర్గా షార్ట్స్ని పోస్ట్ చేస్తూ ఉన్నాను. వీడియో చూసిన వాళ్ళు కూడా చాలామంది అప్రిషియేట్ చేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలను అక్కడ కూడా పాటిస్తూ ఉన్నారు. మీరు నిజంగానే చాలామందికి ఇన్స్పిరేషన్ అని ఈ విషయంలో నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా వేరే వాళ్ళు ఏదైనా మంచి పని చేస్తే అప్రిషియేట్ చేసే గుణాన్ని కూడా మనం పెంపొందించుకోవాలి. ఇలాంటి క్వాలిటీస్ దాదాపు ఇప్పుడున్న సొసైటీలో జస్ట్ 50 to 60% మాత్రమే మనం చూడగలం. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, మనం చేసే పనిని ఎదుటి వాళ్ళు ప్రతి ఒక్కరూ అంటే 100 పీపుల్ ఇష్టపడాలని లేదు, నచ్చాలని లేదు. సో దాన్ని మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. వ్లాగ్లో విజువల్స్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్లో నేను మాట్లాడాలనుకున్న కొన్ని విషయాలను మీతో పాటు షేర్ చేసుకోవాలన్న విషయాలను ఇక్కడ పంచుకోబోతున్నాను. సంధ్యా రూపేష్ ఛానల్ని 2021లో స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే రెగ్యులర్గా ఈ ప్రొఫెషన్లో మెయిన్గా పర్సనల్ లైఫ్ అన్నది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని నేను పర్టికులర్గా చెప్పకపోయినా చాలామంది అర్థం చేసుకుంటారు. కూర్చొని చెప్పడం కంటే కూడా పని ఏదైనా చేస్తేనే తెలుస్తుంది అందులోని కష్ట నష్టాలు. జాబ్స్ కానీ ఇంకే ప్రొఫెషన్ అయినా సరే అది ఒక కేటగిరీలోకి వస్తే మన ట్రెడిషన్స్ని, మన హిందూ కల్చర్ని ప్రమోట్ చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఇందులో కష్టం అన్నది చాలా ఎక్కువగానే ఉంటుంది. మనకు తెలిసిన విషయాలైనా సరే, మనం నేర్చుకున్న విషయాలైనా సరే వ్యూయర్స్కి అందిస్తున్నామంటే ఖచ్చితంగా అట్ 200% మనం దాని మీద ఒక గ్రిప్తో ఉండాలి. ఎక్కువ శాతం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ నా పూజా వీడియోస్తోనే కనెక్ట్ అయ్యారు. ప్రశాంతంగా పూజను ఇలా చేసుకోవాలి మాకు కూడా అనిపిస్తుంది, కాకపోతే చేసుకునే సౌకర్యం లేదు అనుకున్న వాళ్ళు కూడా మన ఛానల్లో పూజా వీడియోస్ను చూసి సంతృప్తి చెందే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతిరోజు చేసుకునే నిత్య పూజ నుంచి ప్రత్యేకమైన పూజలైన పండుగ రోజుల్లో ఏ విధంగా విధి విధానాలను పాటించాలి, ఏ విధంగా పూజను ఆచరించాలి, ఖచ్చితమైన ఒక ప్రణాళికను మనం ఎలా అలవాటు చేసుకోవాలన్నది ఎంతోమంది నేర్చుకున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. అండ్ అలాగే కమెంట్స్లో కూడా మీరందరూ చెప్తూ ఉంటారు.
ఇన్ని సంవత్సరాలు అవుతూ ఉన్నా ఈ కష్టాన్ని కూడా ఇష్టంగా చేసుకోగలుగుతున్నానంటే నాకున్న ప్యాషన్ ఒకవైపు ఉంటే మీ అందరి ఆదరాభిమానాలు కూడా ఇందుకు తోడయ్యాయని చెప్పచ్చు. ఒక కంటెంట్ని క్రియేట్ చేయడం అంటే అంత ఈజీ అయిన విషయం కాదు. నేను సెలెక్ట్ చేసుకున్న ఒక కంటెంట్ని లాంగ్ వీడియోస్లోనైనా షార్ట్స్లోనైనా మీకు పోస్ట్ చేసినప్పుడు మీరిచ్చే సపోర్ట్ అసలు నిజంగానే నాకెంత స్ట్రెంగ్త్ని ఇస్తాయో నేను మాటల్లో చెప్పలేను. మీ పూజా వీడియోస్ని చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది సంధ్య. మాకెంత స్ట్రెస్ ఉన్నా సరే మీ వీడియోస్ చూస్తుంటే అదంతా మర్చిపోతాము, ఒక డివైనిటీని ఫీల్ అవుతామని మీరు అంటూ ఉంటే ఇంకేం కావాలనిపిస్తుంది. మరి ఆ పూజా వీడియోస్ని అందించడంలో దాని వెనుక ఎంత కష్టం ఉంటుందో ఒకసారి ఆలోచించారా? పూజకు సంబంధించిన పూజా సామాగ్రిని క్లీన్ చేసుకోవడం దగ్గర నుంచి, వాటిని ఏర్పాటు చేసుకోవడం దగ్గర నుంచి, అలంకరణకు కావాల్సిన పువ్వులు వాటన్నిటిని సమకూర్చుకోవడం, ఇదంతా కూడా శ్రమతో కూడుకున్న విషయం. అలాగే పూజను ఆచరించడం, దీనికంతా కూడా ఓర్పు ఓపిక రెండూ ఉండాలి. మనకు చేసుకోవాలన్న ఆశ ఉన్నా సరే అది స్వామి అమ్మవార్ల అనుగ్రహం లేనిదే ఏది కూడా జరగదు.
చాలా చల్లగా బాగుంది.
ఇప్పుడు ఇక్కడ మనం వెళ్తూ ఉన్నది దుబాయ్ ఫెస్టివల్ సిటీ. దీనికి కూడా మనం ముందుగా టికెట్స్ తీసుకొని అక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, అక్కడ వెయిట్ చేసి వీళ్ళు మనల్ని బ్యాచెస్గా సెండ్ చేస్తూ ఉంటారు. దుబాయ్ ఫెస్టివల్ సిటీ కూడా one of the best experience అని చెప్పచ్చు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి. సో ఇందాక చెప్తున్నట్లు ఈ ప్రొఫెషనల్ లైఫ్లో చాలా తక్కువ ఉంటుంది పర్సనల్ లైఫ్, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం. ఈ స్పెషల్ అక్టోబర్ మంత్ అంతా చూసుకుంటే పర్సనల్ వర్క్స్తో బిజీగా ఉన్నా సరే టైం స్పెండ్ చేయడానికి, ఫ్యామిలీతో క్వాలిటీ టైంని స్పెండ్ చేయడానికి ఎక్కువగా ట్రై చేశాను. ఒకటైతే చెప్పగలను, మొత్తానికి యూట్యూబ్ని పక్కన పెట్టేసి వీడియోస్ అప్లోడింగ్ కానీ ఇవేమీ చేయలేదని చెప్పను, కానీ దానంతటికి అది షార్ట్స్ని పోస్ట్ చేస్తూ ఉన్నా రెగ్యులర్గా మన వ్యూవర్స్తో కాంటాక్ట్లో ఉన్నట్టు, కమ్యూనికేట్ అవుతున్నట్లు ఉన్నా సరే ఇంకొక వైపున ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేశాను. రెండింటిని బ్యాలెన్స్ చేయడం కూడా అంత ఈజీ అయిన విషయం కాదు. బట్ డెఫినెట్లీ లైఫ్లో ఒక టైం అంటూ వస్తుంది కదా, అప్పుడు పర్సనల్ టైంకి మనం ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. Videos, content shoot, editing, voice overs ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉండేవే కదా. జస్ట్ వీటిని ఒక పాజ్ లాగా ఇచ్చి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి వాటిని అంతటిని ఎంజాయ్ చేయడం కూడా నిజంగా చాలా బూస్టప్నిచ్చింది. ఇది కూడా లైఫ్లో అవసరమే అనిపించింది.
ఆల్మోస్ట్ దుబాయ్ షార్ట్స్ని అండ్ వ్లాగ్స్ని షేర్ చేసినప్పుడు మన వ్యూయర్స్ నుంచి వచ్చిన కమెంట్స్లో ఇదే ఎక్కువ చూశాను. మీ ఫేస్లో ఒక గ్లో వచ్చింది, ఆ హ్యాపీనెస్ మీ కళ్ళల్లో తెలుస్తుందని. ఎస్, నిజంగానే మనకిష్టమైన వాళ్ళు పక్కనుంటే ఆ హ్యాపీనెస్ని మాటల్లో చెప్పలేము. అండ్ కిడ్స్ ఇద్దరికీ కూడా సర్జరీ అయ్యి ఇంత తొందరగా రికవరీ అయ్యారంటే నేను వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ అందరూ ఆ హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేశాం కాబట్టి ఇదంతా పాసిబుల్ అయ్యిందని నేను అనుకుంటాను. అండ్ కిడ్స్కి సంబంధించిన అప్డేట్ని నేను పోస్ట్ చేసినప్పుడు చాలామంది కన్సర్న్ చూపించారు అండ్ బ్లెస్సింగ్స్ని పంపించారు. మరొకసారి మీ అందరికీ కూడా స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. అండ్ కమెంట్స్లో కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు, మా పిల్లలకు కూడా డాక్టర్ సజెస్ట్ చేశారు టాన్సిల్స్ అండ్ అడినాయిడ్స్ని రిమూవ్ చేయమని. ఎస్, దాని సివియారిటీని బట్టే డాక్టర్ సజెస్ట్ చేస్తారు ఆపరేట్ చేయాలా లేదా అని. అది మన డెసిషన్ కాదు. అండ్ చాలా ఇయర్స్ నుంచి ఇది స్లోగా మనకు పెరుగుతూ వస్తుంది కదా, డెఫినెట్గా ఒక పాయింట్ వచ్చేసరికి రిమూవలే సజెస్ట్ చేస్తారు, అదే బెస్ట్ ఆప్షన్. డెఫినెట్గా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ లేకపోతే కొన్ని కొన్ని ప్రికాషన్స్ అండ్ కేర్ తీసుకుంటే డెఫినెట్గా అది తగ్గుతుంది. అండ్ ఇంకొకటి ఎక్కువ ఇబ్బంది పెట్టిన విషయం కూడా ఉంది, ఇద్దరికి సేమ్ డేనే చేయించాం కదా, అసలు డాక్టర్ కూడా షాక్ అయ్యారు, ఇద్దరికి ఒకేసారి అంటే కష్టమవుతుందని. మళ్ళీ ఫాలోఅప్కి తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్ అసలు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో, చాలా త్వరగా రికవరీ అయ్యారని. ఎట్ the same time నన్ను కూడా అప్రిషియేట్ చేశారు, నిజంగా మీకు ఎంత ఓపిక, ఇద్దరిని సేమ్ టైం మేనేజ్ చేయడం అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇద్దరికి సేమ్ డే చేశాం కదా, ఇద్దరు ఒకేసారి రికవరీ అవుతారు, పెయిన్ ఇద్దరికి ఒకే విధంగా ఉంటుందని లేదు, depends on their body condition. చేసిన ఫస్ట్ 2 డేస్ అయితే అసలు నరకమే, ఇంకా చాలా ఎక్కువగా ఏడ్చింది కనిష్క అయితే. బట్ ఆ 2 రోజులు కూడా నేహ కామ్గా ఉండేది. బట్ ఆ తర్వాత ఆల్టర్నేటివ్గా ఒకరికి పెయిన్ ఉన్నప్పుడు ఇంకొకరు కామ్గా ఉండడం ఇలా అనిపించేది అనమాట. చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అది. అది తట్టుకోవడం కూడా చాలా కష్టమే, అందులోనూ ఇద్దరిది చిన్న ఏజ్ కదా. దివాళీ వ్లాగ్ కానీ షార్ట్స్లోనైనా గమనించుంటే చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, నిహాన్ చూపించట్లేదు, ఓన్లీ కనిష్కాన్ మాత్రమే ఫోకస్ చేస్తూ ఉన్నారు, తన్ను మాత్రమే ఎక్కువగా చూపిస్తున్నారని. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఆ పెయిన్ వల్ల నేహ ఎక్కువగా యాక్టివ్గా లేకపోయేది. కనిష్క దివాళీ టైంలో కొంచెం యాక్టివ్ అయింది. అండ్ నేను వాంటెడ్గా వీడియోలో కనిపించాలి, నువ్వు రాని నేను ఎప్పుడూ తీసుకురాను, తనకున్న ఇంట్రెస్ట్తోనే వచ్చేది. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఓన్లీ వీడియోస్ అండ్ షార్ట్స్లో చూసి మీరు ఒక డెసిషన్కి రావడం కానీ జడ్జ్ చేయడం కానీ చేయకండి. పిల్లలిద్దరికైనా సరే నాకు రూపేష్కి ఎలాంటి ప్రాబ్లం లేదు అసలు.
డెఫినెట్గా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మదర్ అండ్ ఫాదర్కి నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. కంపారిజన్స్ వస్తాయి, ఒకరికి ఎక్కువ ఇచ్చారేంటి నాకు తక్కువ ఇచ్చారంటే, ఇలాంటి ఒపీనియన్స్ ఖచ్చితంగా ఉంటాయి. బట్ పేరెంట్స్గా మనం వాళ్ళిద్దరిని బ్యాలెన్స్ చేయడంలోనే ఏదైనా ఉంటుంది. ఇక్కడ నేనేదో ఒక రెండు మాటలో ఒక సెంటెన్స్ చెప్పేస్తే వేరే వాళ్ళు మారిపోతారని కాదు, జస్ట్ నా ఒపీనియన్ని మాత్రమే ఇక్కడ షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది కంప్లీట్గా అదర్ పర్సన్ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంతే.
ఏం చెప్పావు ఇందాక?
నేను నువ్వు చేసిందన్నీ తింటా.
నువ్వు చేసిందంతా ఇది తింటా ఇష్టం అని చెప్పావా? మా అమ్మ చేస్తే ఇష్టమా నీకు ఫుడ్? అమ్మ మెల్లగా, అక్కడ పెయిన్ ఉందా? నొక్కకు నొక్కకు. తర్వాత
సింహ జిట్టు కానీ నువ్వు పట్టేసుకున్నావు.
జేజ బొట్టు, జేజ జేజా
నాకు తెలీదు.
మమ్మ జుట్టు నేను 2 టైమ్స్ కోమ్ చేశానా నీకు? ఎందుకు ఇలా అయిపోయింది? ఎందుకు ఇలా చేసుకుంటున్నావు బంగారు తల్లి?
అదే వచ్చేసింది.
నీకు 2 వేస్తే, 2 జుట్లు వేస్తే కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఇలానే వచ్చేస్తుంది కదా. ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ సాంబార్ ఉంది. సాంబార్కి కాంబినేషన్గా మునగాకు ఎగ్ ఫ్రై. మోస్ట్లీ ఎవ్రీడే మునగాకు ఎగ్ అయితే కంపల్సరీ అనమాట. ఇంకా కనిష్క ఒలిచింది, కనిష్క మొత్తం దూసి హెల్ప్ చేసింది. అండ్ సగమేమో ఫ్రిడ్జ్లో పెట్టేసాము. మునగాకు పప్పు రేపు. అండ్ ఈరోజేమో ఫ్రై. అచ్చంగా మునగాకు ఫ్రై నాకు చాలా ఇష్టం అసలు. కాకపోతే రూపేష్కి ఏమో ఎగ్ వేస్తే ఇష్టమని మోస్ట్లీ ఆల్టర్నేట్ డేస్ అంతా కూడా ఇంక ఎవ్రీడే వచ్చేటప్పుడంతా సూపర్ మార్కెట్ నుంచి మునగాకు తీసుకొస్తారు. మన సైడ్ ఎలా అయితే కింద వేసేస్తావు దాంట్లో పెట్టు. మన సైడ్ ఎలాగైతే అదే చెప్తూ ఉన్నాను వీళ్ళకి స్టోరీ. హ్యాపీగా ఇళ్ళ దగ్గర చెట్లు ఉంటాయి. ఇంట్లో కూడా అక్కడ మన ఇంటి దగ్గర కూడా చెట్టు ఉందన్నమాట. దాంట్లో ఎన్ని మునక్కాయలు వస్తాయో సీజన్లో, చక్కగా అందరూ కోసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అక్కడ ఉండం కదా ఎవరు కూడా. మునగాకైతే ఇక చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఫ్రెష్గా మంచి టేస్ట్ ఉంటుంది ఆ చెట్టుది. అలాగా ఇంట్లో మనకి ఇంటి దగ్గర ఉంటే ఏంటంటే అప్పటికప్పుడు, కాకపోతే ఇంత ఫ్రీక్వెంట్గా చేసుకోం కదా, మన ఇంట్లోనే ఉంది కదా అన్నట్టు.
నేనేం డాన్స్ చేస్తాను?
అక్కడేమో అది చెప్తూ ఉన్నా, కొనే పని లేకుండా చక్కగా మనకు అన్నీ ఇంటి దగ్గర ఉన్న వాటిని కూడా మనం చేసేసుకోవచ్చు.
సరే, సూకి సూకి టైం అవుతుంది.
ఓకే ఓకే ఓకే, సరే సరే, నీకేం కావాలి చెప్పు, నాన్న తీసుకొస్తాను చెప్పు.
Come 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 మమ్మ మమ్మ.
ఏం కావాలి? తింటావా మరి? తింటావా?